నుండునో నీకు తెలియదు. మన మరణం గురించి మనకి ఏమాత్రము తెలియదు. బలమైన వ్యక్తులే ఎంతలో కనబడి అంతలో మాయమైపోయి, పుష్పించినది వాడిపోయినట్టు, పచ్చగా కనిపించినది వాడబారినట్టు, నీటి మీద బుడగ పగిలిపోయినట్టు నీ నా ప్రాణం అల్పమైనదే. ఎంత బ్రతుకు బ్రతికి ఏదో పెద్దల సామెత చెప్పినట్టు సప్త సముద్రాలు దాటొచ్చి ఇంటి వెనకాలనే కావం చేస్తాడన్న సామెత చెప్పినట్టు కాకుండా క్రైస్తవ్యంలో పుట్టి క్రీస్తు గురించి తెలుసుకొని సంఘ సభ్యత్వం కలిగి సంఘ విశ్వాసిగా కొనసాగుతున్న నీ జీవితంలో మారు మనస్సు అనేది, రక్షణ అనేది కార్యము జరగకపోతే గనక నీ నా పరిస్థితి ఏమిటో తెలుసా? అంతా కూడా వ్యర్థమైపోయినట్లే. నీవు బాప్తిసం పొందకుండా, రక్షణ పొందకుండా అదేదో గొప్ప విషయం కాదు, అదేదో అందని ద్రాక్షలాగా ఎవరో తెచ్చి ఇచ్చేది కాదు. వాక్యం ఏం చెప్తుందంటే, ఇదే మిక్కిలి నీ అల్పమైన ప్రాణం గురించి నీకు అవగాహన ఉంటే కనుక ఈ రాత్రి నిద్రిస్తున్న నీవు మరలా తిరిగి లేస్తావో లేదో గ్యారంటీ లేదు. కానీ నిద్రలో ఉండి అలాగే నిద్రలోనికి వెళ్ళిపోయినా నీవు రక్షణ అనేది పొందుకుని ఉంటే గనక యుగ యుగాలు జీవించే పరలోకంలో మేలుకుని ఉంటాడు. క్రైస్తవుడికి ప్రాముఖ్యమైనది, పరలోకానికి అవసరమైనది ఈ లోకంలో మనసు మారాలి, రక్షణ బాప్తిసం అనేది ఖచ్చితంగా పొందాలి. గుర్తు చేసుకోండి. మీకు అటువంటి ఉద్దేశం కలిగి ఉంటే కనుక, ఇదిగో నీ మరణం గురించి నీకు ఏమాత్రమైన అవగాహన కలిగి ఉంటే కనుక వచ్చే ఆదివారం ఉదయకాల సమయంలో 7:30 గంటలకు బాప్తిస కార్యక్రమాలు ఉన్నాయి. డిసెంబర్ 22వ తారీఖున 16 మంది దేవుని నామంలో పరలోక రాజ్య పౌరుషత్వాన్ని ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘ సభ్యులుగా ఉన్న వారు పొందుకున్నారు. మరలా ఎందుకో ఈ అవకాశాన్ని ప్రకటించిన ప్రభువు సువార్త సభల అనంతరం అని తెలియజేసిన ఆ మాట మరి ఎవరి గురించో మరి ఎందరి గురించో పేర్లు ఇచ్చిన వారికి ఇవ్వకుండా ఆలస్యం జరుగుతూ వచ్చిందంటే కనుక నీకోసమేనేమో. ఈ ఆలస్యం నీకోసమే జరిగిందేమో. ఈ మండల కాలంలో వినుచున్న వాక్యాలను బట్టైనా, ఇదిగో ఇటువంటి గొప్ప భక్తుల మరణం, హఠాత్తు మరణాల గురించి అయినా నువ్వు అవగాహన కలిగి నీ హృదయాన్ని మార్చుకుని ఆ మారు మనసు బాప్తిసం పొందుతావని నేను అలా నీకు ప్రేరేపణ వస్తే కనుక వచ్చే ఆదివారం ఉదయకాల సమయంలో 7:30 గంటలకి మన సంఘపక్షంగా బాప్తిస్మ కార్యక్రమాలు జరుగుతున్నాయి. సిద్ధపడిన వారు, లేకపోతే అశాశ్వతమైన లోకంలో శాశ్వతమైన పరలోకం కోసం అవగాహన కలిగి ఎదురు చూస్తున్న వారు, ఆ పునాదులు కలిగిన పట్టణంలో యుగయుగాలు జీవిస్తామన్న నిరీక్షణతో ఉన్నవారు, ఎప్పటికైనా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళవలసిన వారమే. ఈ అవకాశము దాటితే, ఈ తరుణం వెళ్ళిపోతే మరలా వస్తాదో రాదో అని ఏమాత్రము స్పృహ నీకు వస్తే గనక ఆదివారానికైనా సిద్ధపడి రక్షణ బాప్తిసం ఇంతవరకు పొందకపోతే గనక ఖచ్చితంగా పొందుకోమని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. చదువుబడిన లేఖన భాగంలో నేటి మనకి ఇవ్వబడిన అంశము ఆదరణ. ఆదరణ అనగా ఊరట, లేక ఓదార్పు, లేకపోతే సాక్ష్యము, లేకపోతే హాయి, లేకపోతే విడుదల, లేకపోతే స్వస్థత. అంటే అనారోగ్యంతో ఉన్న బాధపడుతున్న వ్యక్తి స్వస్థతను బట్టి ఏం కలుగుతాడు? ఆదరణ పొందుకుంటాడు. ఆర్థిక పరిస్థితుల్లో కూరుకుపోయిన వ్యక్తి అవన్నీ తీర్చబడినప్పుడు, లేకపోతే ఎవరైనా వచ్చి మీ అప్పులన్నీ తీర్చేస్తున్నాను అంటే ఆదరణ పొందుతాడు. ఈ రాత్రికాల సమయంలో నీ జీవితంలో కన్నీళ్లే ఉన్నాయా? లేకపోతే కష్టాల గుండా నువ్వు ప్రయాణం చేస్తున్నావా? లేకపోతే నీ శరీర రుగ్మతలను బట్టి, నీ కుటుంబ పరిస్థితులను బట్టి, భర్తను బట్టి కృంగిపోతున్నావా? లోబడని భార్యను బట్టి దిగులు చెందుతున్నావా? భవిష్యత్తు సరి చేసుకోలేని నీ మాట వినని బిడ్డలను బట్టి ఏమైపోతారా అని ఆ డైనమలో ఉన్నావా? అనాలోచన ఆలోచనలో ఉన్నావా? అయితే నిన్ను ఆదరించే దేవుడు నీతో మాట్లాడటానికి, లేకపోతే నిన్ను ఆదరించే ఆదరణకర్తైన పరిశుద్ధాత్ముడు నీ సమీపంలోనే ఉన్నాడని, ఆయనే ప్రతినిత్యము అనేకమైన విలువైన మాటల ద్వారా నీతో మాట్లాడుతున్నాడని నువ్వు గ్రహిస్తే కనుక ఈ రాత్రికాల సమయంలో కూడా ఆయన దుఃఖపడుతూ ఉన్నాడంట. ఆయన చింతాక్రాంతుడై ఉన్నాడంట. ఆయన ఎంతో బరువెక్కిన హృదయంతో తండ్రిని వేడుకుంటూ ఉన్నాడంట. అలాంటి సమయంలో కూడా తనతో ఉన్న శిష్యులు నశించిపోతారని, ఆ శిష్యులు ఈ భూమి మీద వెళ్ళిపోయిన తర్వాత అనాథులమైన మిగిలి పెడతారని ఆ గొంగతల కొండ మీద ప్రార్థన గురించి తెలియజేస్తున్నాడు, మెలకువల గురించి తెలియజేస్తున్నాడు, ఒక భరోసాని ఇస్తున్నాడు. మిమ్మల్ని విడువను, ఎల్లప్పుడూ మీతో ఉండటానికి వేరొక ఆదరణకర్తను పంపిస్తున్నాడు. చదవబడిన సువార్త పాఠ్యభాగంలో 46వ వచనాన్ని ఒకసారి చదువుదాం.
మీరెందుకు చింతించుచున్నారు?
మీరు నిద్రలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను.
ఏం చేస్తున్నారంటే వారు నిద్రిస్తున్నారు. నేటి క్రైస్తవ లోకంలో కూడా, క్రైస్తవ ప్రపంచము కూడా ప్రార్థించవలసిన సమయాన్ని నిద్రతో గడిపేస్తున్నారు. లేకపోతే విస్తారమైన పనులతో వ్యర్థం చేసుకుంటున్నారు. అనాలోచితమైన ఆలోచనలతో ఆ శ్రేష్టమైన సమయానికి దూరం అయిపోతున్నారు. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడటం. దేవుని కుమారుడే ఆ ముందున్న శ్రమల గురించి దేవునితో మాట్లాడుతున్నాడు. రక్తము చెమటగా మారిపోయేంత వేదన పడుతూ చింతాక్రాంతుడుగా దుఃఖముతో ముందున్న శోధనను గుర్తించకుండా అలనాడు ఆయనతో ఉన్న శిష్యులు కూడా ఏం చేస్తున్నారు అంటే కనుక నిద్రిస్తూ ఉన్నారు. నిద్ర ఎంత శాపానికి కారణమో తెలుసు. మరి నిద్రించకూడదు అంటే ఆరోగ్యదాయకమైన నిద్ర మనిషికి 8 గంటలు అవసరమే. అది నీ ఆరోగ్యకరమైనది. నీ రోజులో 24 గంటల్లో 8 గంటలు తీసేస్తే మిగిలిన గంటలు ఎన్ని? లెక్కలో వీకే 16 గంటలు కదా. 16 గంటల్లో దేవునితో సహవాసం చేసే సమయం ఎంత? నీ ధనము, నీ ఘనము, నీ సమయము అన్నీ దేవునిదని పాడుతున్న నీవు 24 గంటల్లో 2 గంటల 40 నిమిషాలు దేవునికి ఇవ్వాలి కదా. అది ప్రార్థన చేస్తూనో, వాక్యం చదువుతూనో, లేదా దేవుని స్తుతిస్తూనో గడపాలి కదా. మరి అంత సమయాన్ని